డ్రైవర్ రానందువల్ల భారతీయ జనతా పార్టీ సంస్థాగతంగా ఈ రాష్ట్రంలో అభివృద్ధి పొందాలా, తర్వాత రాష్ట్రంలో అభివృద్ధి పొందాలంటే ప్రతి మండల స్థాయిలో పార్టీ అభివృద్ధి చెందాలి. మరి మండల స్థాయిలో అభివృద్ధి చెందాలి పార్టీ అంటే పార్టీ యొక్క రాష్ట్ర నాయకత్వం యొక్క ఆలోచన విధానం ఏమంటే మండల కమిటీలు వేశారు, ఆ మండల కమిటీలో ఒకసారి చెక్ చేయండి, బూత్ కమిటీలు వేసినారు, బూత్ కమిటీలు చెక్ చేయండి, వీళ్ళ పనితీరు ఎలా ఉంది, పార్టీ యొక్క కార్యక్రమాలు ఎలా నిర్వహిస్తున్నారు, ఒక రిపోర్టును తయారు చేసి రాష్ట్ర పార్టీకి పంపిస్తే రాష్ట్ర పార్టీ జిల్లా పార్టీకి పంపిస్తే జిల్లా పార్టీ రాష్ట్ర పార్టీకి పంపిస్తే, అందులో భాగంగా జిల్లా పార్టీ సూచన మేరకు ఈరోజు ఈ కార్యక్రమానికి మనం రావడం జరిగింది. తర్వాత ఆ కార్యక్రమం గురించి తర్వాత మనం మీటింగ్ అయిపోయిన తర్వాత చర్చించుకున్నాం లీడర్లంతా ఇక్కడ కూర్చొని. కాబట్టి ఈ యొక్క భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని గురుస్థానంలో నిలబెట్టాలనే ప్రక్రియలో ఆత్మనిర్భర భారత్ అనే పంతొమ్మిది వందల రెండు వేల నలభై ఏడు నాటికి ఈ దేశంలో ఆర్థికంగా, సైనిక పరంగా, అన్ని రకాలుగా, సాంకేతిక పరంగా ఈ దేశంలో నెంబర్ వన్ కావాలి ప్రపంచంలో భారతదేశం అనే దిశలో మన ప్రధానమంత్రి గారు, భారతీయ జనతా పార్టీ తరఫున ఉన్న నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారు కృషి చేస్తున్నారు. ఆ కృషికి దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ తన వారి వంతు సహాయ సహకారాలు అందించాలి. ముఖ్యంగా పార్టీ కార్యకర్తలు అందించాలి. అయితే సాధ్యమైనంత వరకు అందిస్తున్నారు. నేను నేను చూడంగా నా ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాల బీజేపీతో ఈ సుదీర్ఘ ప్రయాణంలో కార్యకర్తే భారతీయ జనతా పార్టీకి పునాది చెప్తారు. ఎందుకంటే రాష్ట్రంలో నూకల గురుమూర్తి గారు, నూకల మధుకర్ గారు చేసే పని విధానం వేరు, నరేంద్ర మోడీ గారు చేసే పని విధానం వేరు. నరేంద్ర మోడీ గారికి సంసారం లేదు, వ్యాపారం లేదు. గురుమ నూకల ఆయనకు మన మధుకర్ గారికి కూడా వ్యాపారం లేదు. అదే వృత్తి, అదే ప్రవృత్తి. వాళ్ళు పనిచేసే పెద్ద గొప్పతనం కాదు. మీలాంటి కార్యకర్తలు, నాలాంటి కార్యకర్తలు మన మన పనిని చూసుకుంటూ, మన వ్యాపారం చూసుకుంటూ, మన కుటుంబాన్ని చూసుకుంటూ, మన ఆర్థిక వ్యవస్థ చూసుకుంటూ పార్టీకి పనిచేసేవాడే మనలాంటి వాళ్ళే గొప్ప కార్యకర్త అని మనం మనం ఫస్ట్ గుర్తించుకోవాలి. పార్టీ అయినా నాయకులైనా ఎవరైనా ఒకరి పూర్తి స్థాయిలో పనిచ్చినప్పుడు ఆ పని ఇరవై నాలుగు గంటలు పనిచేసేది పెద్ద కథేం కాదు. అది అతని ఉద్యోగం, అది అతని యొక్క బాధ్యత అది. కానీ కార్యకర్తలకు ఇరవై నాలుగు గంటల బాధ్యత అనేది ఎక్కడ కార్యకర్తలకు లేదు. ఇద్దరు ముగ్గురు కార్యకర్తలు ఉంటారు. కానీ మిగతా కార్యకర్తలు కూడా తన సాధ్యమైనంతగా టయాన్ని కుదించుకొని పార్టీ కోసం కృషి చేయాల్సిన ఆవశ్యకత ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో కూడా చాలా అవసరం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి భారతీయ